ఆ గంజితో ఏం చేసేవారు? ఎన్ని ఐటమ్స్ చేసేవారు ఉన్నారు. గంజితో తర్వానిచారు తర్వానిచారు గంజిని పొలబెట్టి మూడు రోజులు గంజి దాచి ఆ మూడో రోజు లక్ష్మీచారని తర్వానిచారని అనేవారు. అందులో కూరగాయ ముక్కలు వేసి మరగబెట్టి తాగేవారు. సంవత్సరానికి ఒక్కసారి లేదా జన్మానికి శివరాత్రి అన్నట్టు జీవితంలో ఒక్కసారైనా తర్వానిచారు తాగితే నీ జీవితంలో నీకు vitamin deficiency, multivitamin deficiency, mineral డెఫిషియన్సీలు ఏమి ఉండవు. ఏ ఏ ట్యాబ్లెట్లు ఏమీ మింగక్కర్లేదు మనకు. అవన్నీ మనకి ఫ్రీగా నేచర్ బోల్డ్ ఇస్తుంది. ఇప్పుడు ఫారినర్స్ కంటే తప్పదు వాళ్ళకి, వాళ్ళకి ఒకటే వాతావరణం, వాళ్ళకి అక్కడ ఏమి ఉండవు, బయట నుంచి ఏం రాదు, నేచర్ నుంచి ఏం రాదు. కాబట్టి వాళ్ళందరూ మన ఆవకాయ పచ్చడి పెట్టుకుంటారు, వాళ్ళు డబ్బాల్లో కాల్షియం టిన్నులోనే అవి పెట్టుకుంటారు, పెద్ద పెద్ద టిన్నులు, మల్టీవిటమిన్ ట్యాబ్లెట్లు, కాల్షియం ట్యాబ్లెట్లు, ఇలాంటి విటమిన్ డి ట్యాబ్లెట్లు పెద్ద పెద్ద జారులో పెట్టుకుంటారు ఇళ్లలో. మనమేమో ఆవకాయ పచ్చడి పెట్టుకుంటే చాలు, మనకెందుకు ఏనని. ఇప్పుడు అయిపోయి మా అబ్బాయి అమెరికా నుంచి పంపించాడు, వేసుకోమంటారా డాక్టర్ గారు అన్నాడు. ఏం చెప్తాను, వేసుకుంటూ పోతాడని చెప్తాను, ఏడుస్తారు. మనకు అక్కర్లేదురా బాబు, మనం వేసుకోక్కర్లేదు, ఆవకాయ పచ్చడి తినరా బాబు అంటే అది ఇబ్బంది. ఎందుకంటే అటు మీద బెంగ ఉంటుంది, అంత కష్టపడి డబ్బు డబ్బులు పెట్టి పంపించాడు, ఇది నేను వేసుకోకపోతే ఎలాగ, వేసుకుంటే ఇంకా ఖర్చు అయిపోతుంది తర్వాత. తెలియక పాపం జబ్బు భయంతో పుడుతుంది. ఆ భయాన్ని ఇంకా భయపెట్టి వ్యాపారం చేసుకుంటారు. ఎప్పుడైతే భయం లేదో జబ్బు ఉండదండి. నాకు షుగరు నాకు షుగరు నేను స్వీట్ తినకూడదంటే అది పెరిగిపోతూ ఉంటుంది. స్వీట్ తినకపోయినా చూస్తే పెరిగిపోతుంది. ఏ షుగరా ఏం చేస్తుంది నేను తిన్నాం అనుకోండి, వెళ్ళిపోతుంది. వీడు వీడి లాభం లేదా మనకి, జాగా లేదు మనకి ఇక్కడ, వీడు మొండోడు మనకెందుకు వెళ్ళిపోతాడు. అందుకని నాకు షుగర్ అని ధ్యానం చేయకూడదు. తపస్సు, ఇంతకుముందు తపస్సు వేరు, ఏదో సో లోక కళ్యాణార్థం తపస్సు చేసేవారు. ఇప్పుడు ఏంటంటే నాకేమైపోయింది నాకేమైపోయింది నాకేమైపోద్ది, షుగర్ వస్తుందా, మా అమ్మ క్యాన్సర్, నా క్యాన్సర్ వచ్చేద్దా, ఈ తపస్సులు ఎక్కువైపోయి ఏమవుద్ది రాక. ఉల్లిపాయలు ఇవ్వండి, మరి కూర వండంటే ఉల్లిపాయ ఉండాలి కదా. ఈ ఉల్లిపాయలు మనం మసాలా కూర వండుకోవాలంటే ఉల్లి ఉల్లి పెట్టి కూర వండుకోవాలంటే ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదంటారు. అర్థం తెలుసా? ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదంటారు. మీరు ఉల్లి ఉల్లి వల్ల వేడి పుట్టదు బాడీలో, చలవ చేస్తూ ఉంటాడు ఉల్లిపాయ. తిన్న అన్నాన్ని సక్రమంగా జీర్ణం చేస్తాడు. ఈ ఉల్లిపాయ చిన్న ఉల్లిపాయ. మాకు ఇక్కడ ఏం చేస్తారంటే గొల్లపురం ఉల్లిపాయ అంటారు. గొల్లపురంలో పండిస్తారు బాగా. ఇది పిఠాపురం గొల్లపురం ప్రాంతంలో బాగా పండించేవారు. ఇప్పుడు ఇక్కడ లేవు, అక్కడ ఉల్లిపాయ లేదు, ఇతనం పోయింది. ఈ ఉల్లిపాయ మనకు ఉల్లి పెట్టి ఉండే ఉల్లిపాయలన్నీ ఇవే. ఇది కొంచెం ఘాటుగా ఉంటుంది, కూర కమ్మగా ఉంటుంది, తిన్నాక సమ్మగా ఉంటుంది.
బాగుంటుంది, అంటే health కూడా బాగుంటుంది అనమాట. నీరు తక్కువ ఉంటుంది ఇందులో. ఓకే, అయిపోతుంది. ఇవి సాంబార్ ఉల్లిపాయలు. ఇవంటే సాంబార్ అని కదా, కిచిడి, కిచిడీలో డైరెక్ట్గా కూరలో కూడా వేసుకోవచ్చు, కిచిడీలో వేయచ్చు, అలాగే సాంబార్లో వేసుకోవచ్చు, ఉల్లిపాయ ఉల్లిపాయలు వేసేసుకోవచ్చు అండి. ఇది ఒక రకం ఉల్లిపాయ, ఇది మంచిదే. ఈ పెద్ద ఉల్లిపాయలో కొంచెం మా ఉన్న దేశవాళీ అందులో హైబ్రిడ్ కూడా వచ్చేసి అనుకోండి, అది వేరే విషయం. పెద్ద ఉల్లిపాయ ఇవ్వండి. ఈ పెద్ద ఉల్లిపాయ ఇది తరుగు తరుగు చేసుకుని మనం కూరలు వండుకోవడానికి, ఉల్లి తరుగుతో ఉండే కూరలన్నీ దీంతో వండుకుంటాం. ఇది ఉల్లిపాయ. ఇంకో రకం ఉల్లిపాయ ఉంది చూపిస్తాను తర్వాత. వెల్లుల్లిపాయ ఒకటి ఉంది. అలా ఐదు రకాల ఉల్లిపాయలు మనకి. <laughs>
ట్యాక్సీ తోలుకుంటూ ఉండేవాడిని అండి. నాకు సైనస్ అనే కంప్లైంట్ ఏర్పడ్డది సార్. నాకు ముక్కులో గడ్డ కట్టేసిందండి నాకు బాగా విపరీతంగానే, ఊపిరి అందేది కదా సరిగ్గా. నాకు ముక్కుతో పీల్చుకునే గాలి నోటితో పీల్చుకునేవాడండి. పాలకొల్లు ఏంటి హాస్పిటల్కి వెళ్ళానండి. డాక్టర్ గారు నన్ను స్కాన్ చేశారండి. లోపల స్కాన్ పెట్టి చూశారు. స్కాన్ పెట్టి చూస్తే, అమ్మ నీకు ట్యాబ్లెట్ వల్ల తగ్గుతుంది ఇది, నువ్వు ఇమీడియట్గా రేపు నువ్వు అటెండ్ అయిపోవాలి, నాకు ఆపరేషన్ చేస్తాను, ఒక నలభై వేలు తెచ్చుకోమన్నారండి నన్ను ఆపరేషన్కి. ఈ సైనస్ ఆపరేషన్కి నలభై వేలు తెచ్చుకోమన్నారు డాక్టర్ గారండి. నేను నెల రోజులు కూడా ఏ పని చేయకూడదు, రెస్ట్ తీసుకోవాలి. నేను ఉదయం లేచి ట్యాక్సీ తోలుకుని నేను జీవనోత్సవం గడుపుకునేవాడిని. నాలుగు రోజులు అలాగా బాబు అని ఆలోచించుకున్నాను సార్. నేను పాలకొల్లు నుంచి ఒక నవాబు గారు ఒక లైన్ మెన్గా తీసుకొచ్చారండి. కిరాయికి అడుగుతున్నారు ఆయన నన్ను. ఇలాగ రాజమండ్రి దగ్గర గాదాడ వెళ్ళాలి బాబు అంటే కిరాయికి వచ్చాను సార్. నేను వస్తే దారిలో చెప్పాను నవాబు గారికి, నవాబు గారు ఇలాగండి నాకు ఇలాగ సైనస్ గడ్డ కట్టేస్తుందండి ముక్కులోని, రేపు పొద్దున ఆపరేషన్ చేయించాలంటున్నారు, మరి నాకు ఏంటి సార్ అంటే, అప్పుడు డాక్టర్ గారిని చూపిస్తానని చెప్పేసి డాక్టర్ గారు చూపించారండి. చూసారు, ravivarma గారు చూసారండి. ఫస్ట్ నెల ట్యాబ్లెట్ ఇచ్చారండి నాకండి సైనస్కి. ఆ నెల రిలీఫ్ అయ్యింది కొద్దిగానండి, రిలీఫ్ అయింది, ఊపిరి అందుకుంటుంది నాకు. అంటే నోటితో పీల్చుకున్న గాలి ముక్కుతో పీల్చుకుంటున్నాను, లైట్గా వచ్చిందండి. కంప్లైంట్ ఓహో క్లియర్ అయిపోతుందని చెప్పేసి ఇప్పుడు దాకా మొత్తం క్లియర్ అయిపోయింది సార్ నాకు సైనస్ అంతా. దాంతోపాటు షుగర్ కంప్లైంట్ మళ్ళా ఆ నెలలో చెప్పానండి సార్కి. షుగర్కి రెండు పూట్ల ట్యాబ్లెట్లు వేసుకోండి అండి, ఉదయం సాయంత్రం రెండు ట్యాబ్లెట్లు రోజును. ఏంటి జీవితం అంతా ఈ ట్యాబ్లెట్ మింగుతా అని చెప్పేసి విరక్తి పుట్టేసింది నాకండి జీవితం మీద. తింటాను ట్యాబ్లెట్ వేయటం ఏంటి బతికేంటి అనిపించింది. ఆఖరికి దేవుడి దయ వల్ల అసలే మన ravivarma గారి వల్ల ట్యాబ్లెట్లు మొత్తం మూడు నెలలు ట్యాబ్లెట్లు మొత్తం మానిపించేస్తారండి. చాలా ఆరోగ్యంగా ఉంది సార్ ఈరోజు నాకు, చాలా హ్యాపీగా ఉందండి. ఫ్యామిలీతో చాలా హ్యాపీగా ఉన్నానండి. షుగర్ వల్ల కంప్లైంట్లు అన్నీ కూడా క్లియర్ అయిపోయినండి. సార్ ఇచ్చారు మందులు అట్లు కూడా. ఫ్యామిలీతో చాలా హ్యాపీగా ఉన్నామండి.